న్యాయవాదుల సంక్షేమమే నా ప్రధాన ఎజెండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో భాగంగా మేనిఫెస్టోను పత్రికా మీడియా మిత్రులకు వివరించిన సీనియర్ న్యాయవాది బెల్లానా రవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో భాగంగా ఈరోజు అనగా గురువారం శ్రీకాకుళం జిల్లా పట్టణ బార్ అసోసియేషన్ న్యాయవాదులు కలిశారు ఈ కార్యక్రమంలో భాగంగా పత్రికా మీడియా మిత్రులకు ప్రత్యేక సందేశాన్ని విడుదల చేశారు త్వరలో జరగబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో బెల్లాన రవి అను నేను రెండు వేల ఇరవై ఆరు రాష్ట్ర ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నట్లు తెలిపారు గతంలో నేను మాజీ గవర్నమెంట్ లీడర్ ఎన్డీపీఎస్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మాజీ మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ విజయనగరం జిల్లా మాజీ బార్ ప్రెసిడెంట్గా పనిచేస్తారని ఈ సందర్భంగా తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కోర్టుల్లో ప్రాక్టీస్ చేస్తున్న జూనియర్ మరియు సీనియర్ న్యాయవాదులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతారని తెలిపారు అదేవిధంగా ఆల్ ఇండియా బార్ ఎగ్జామినేషన్ జ్యుడిషియల్ పరీక్షకు ప్రిపేర్ అయ్యే న్యాయవాదులకు ఉచిత కోచింగ్ ఇవ్వబోతున్నట్లు ముఖ్యంగా యువ న్యాయవాదుల క్రీడాకారులకు పోటీలకు సంబంధించి క్రీడా మెటీరియల్ అందిస్తానని మహిళా న్యాయవాదులకు ప్రత్యేక గదులు కేటాయిస్తానని అదేవిధంగా న్యాయవాదులకు ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తానని న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టం తేవడానికి కృషి చేస్తానని తెలిపారు ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తంగి శివప్రసాద్ ప్రధాన కార్యదర్శి పిట్ట దామోదర్ పూర్వపు శ్రీకాకుళం పట్టణ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ శిస్తు రమేష్ సీనియర్ న్యాయవాదులైన చీపురు శ్రీకాంత్ భవానీ ప్రసాద్ రమణ నాగేశ్వరరావు జూనియర్ సీనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు సోదరు సోదరి న్యాయవాదులందరికీ కూడా నమస్కారం నా పేరు బెల్లాన్ రవి విజయనగరం బార్టేషన్ నుంచి స్టేట్ బార్ కౌన్సిల్కి బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్నాను మరి ఇప్పటివరకు ఈ బార్ కౌన్సిల్ సభ్యులు చాలామంది పోటీ చేస్తున్న వ్యక్తులు మిమ్మల్ని కలిసి ఉంటారు నేను ఓ ప్రాక్టీసింగ్ యాడ్వకేట్గా గత నలభై సంవత్సరాల నుంచి రెగ్యులర్ కోర్టు ప్రాక్టీస్ చేస్తూ మరి వివిధ పోస్టులు చేస్తూ న్యాయవాదులకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారు తాలూకా చిన్న చిన్న సమస్యలు కూడా ఎటెండ్ అవుతూ అందరితో కలిసి ఉంటున్న వ్యక్తిని నేను మరి నా కుటుంబం అంతా న్యాయవాద కుటుంబం మా తండ్రి గారు మా అన్నదమ్ములు మా పిల్లలు అందరూ కూడా మరి న్యాయవాది కుటుంబం నుంచి వచ్చిన నాకు ప్రతి న్యాయవాది కష్టం కూడా తెలుసు దాని విషయమే మీ అందరి తరఫున మీ వాయిస్ నేను బార్ కౌన్సిల్ లో వినిపిస్తానని మీ అందరికీ ఖచ్చితంగా మాటిస్తున్నాను అలాగే మన బార్ విశేషంలో ఉన్న ముఖ్యంగా వెల్ఫేర్ స్కీమ్స్ అయితే కానీ అలాగే ఏదైతే మనకి ప్రస్తుత పరిస్థితుల్లో పనిచేసే విధానికి మన పని కోసం కల్పిస్తున్న ఈ సదుపాయాలన్నీ కూడా మెరుగుపడే విధంగా నేను చూస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను ప్ర ముఖ్యంగా మహిళలకి ఎక్కడ చూసినా కూడా వాళ్ళకి ప్రత్యేకమైన బార్ రూమ్లు కానీ వాళ్ళకి ప్రత్యేకించి వాష్రూమ్స్ కానీ లేకుండా ఉన్నాయి ఆ సదుపాయాలు ముందుగా ఏర్పాటు చేస్తాం అలాగే ఇప్పటి వరకు వెల్ఫేర్ స్టాంప్స్ రెండు వందల యాభై రూపాయల రూపాయలు పెంచి మన స్టేట్ బార్ కౌన్సిల్ వారు మిగతా స్టేట్స్ కన్నా తక్కువ వెల్ఫేర్ అమౌంట్ ఇస్తూ మనల్ని కొంతవరకు అన్యాయం చేశారనే చెప్పాలి అలాంటి వెల్ఫేర్ స్కీమ్ కింద మన వెల్ఫేర్ ఫండ్ మాత్రం ఇప్పుడు ప్రస్తుతిస్తున్న ఎనిమిది లక్షలు కాకుండా సుమారు పన్నెండు లక్షలకైనా పెరిగేటట్టు కృషి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను అలాగే ప్రతి బార్లో కూడా యాడ్బేట్స్ అందరికీ ప్రత్యేకించి లైబ్రరీ అలాగే యాడ్వకేట్స్కి ప్రతి దగ్గర కూడా వాళ్ళ డెవలప్మెంట్ కోసం ప్రత్యేకించి క్లాసెస్ కండక్ట్ చేయడానికి స్టెప్స్ తీసుకుంటాం చేస్తున్నాను అలాగే యాడ్వకేట్స్ అసోసియేషన్ అన్నింటిలో కూడా ఏసీలు అవి ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటున్నాను నీకు ఈ నేను ఈ సేవలన్నీ చేయాలంటే మీ తాలూకా ఫస్ట్ ప్రిఫరెన్స్ తోటి నాకు ఏసీ దాని స్టేట్ బార్ కౌన్సిల్కి పంపిస్తారని మీరు పంపించిన ఈ వ్యక్తి మీకోసం సదా మీకోసం కృషి చేస్తూ మీ తాలూకా ప్రతి ప్రాబ్లంలో కూడా మీతో పాటు ఉండి అవి పరిష్కారం అనేంత వరకు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు ప్రొటెక్షన్ కోసం అలాగే ముఖ్యంగా మనం అందరం కూడా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం అయితే మనం అందరం ప్రయత్నం చేస్తున్నాం అడ్వకేట్ ప్రొడక్షన్ యాక్ట్ ప్రస్తుతం డ్రాప్ స్టేజ్లో ఉంది కాకపోతే యాడ్వకేట్ ప్రొడక్షన్ యాక్ట్లో మనకిచ్చే ప్రొటెక్షన్ కన్నా క్లయింట్లకి ఇచ్చే ప్రొటెక్షన్ ఎక్కువగా ఉంది దాన్ని అయితే నేను ఖండిస్తాను ఎట్టి పయసులో కూడా ప్రతి యాడ్వకేట్ కూడా డాక్టర్స్ ఎలాగైతే ప్రొటెక్షన్ ఇచ్చారో ఆ విధంగా యాడ్వకేట్స్ ప్రొటెక్షన్ ఇవ్వాలి అలాగే యాడ్వకేట్ కోర్ట్ ఫీ మనకి యాడ్వకేట్ ఫీ కూడా యాక్ట్ ప్రకారం పెంచేటట్టు కూడా చేయాలని నేను కృషి చేస్తానని మీకు తెలియజేసుకుంటున్నాను